మా ప్రభుత్వ ఉన్నత ఆదర్శ పాఠశాల ఇచ్చిన సన్నిహిత మిత్రుల్లో మా రమణుడు ముందు వరుసలో ఉంటాడు. బిక్కుబిక్కుమంటూ 8వ తరగతి బి సెక్షన్లో చేరిన నన్ను వీడు వెంటనే ఆదరించాడు. ఆ రోజుల్లో మా స్నేహాలు మొదట మనిషి గుణగణాలని బట్టి కాక వారికి వచ్చిన మార్కుల్ని బట్టి మొదలయ్యేవి. దాని తర్వాత కొంతకాలానికి స్నేహాలు స్థిరమవడమో లేక ఒడిదుడుకులకు లోనవడమో జరిగేవి. వీడు 7వ తరగతిలో ద్వితీయ స్థానంలో వచ్చిన ప్రథమ స్థానంలో ఉన్న మల్లిగాడికి వీడికి మార్కుల్లో తేడా ఓ 100 మార్కుల పైనే. అప్పటిదాకా మా మల్లిగాడు ఎదురులేని మనిషి అన్నమాట. ఆ మార్కుల తేడా వీడి మనసులో చాలా బలంగా నాటుకుపోయింది. నేను 8వ తరగతిలో చేరంగానే మొదట నాకు వీడు చెప్పింది ఏంటంటే, వాడికి 3 ఏళ్ల సమయం ఉందని, ఆ 3 ఏళ్లలో కష్టపడి చదివి 10వ తరగతిలో ప్రథముడిగా నిలుస్తానని. దానికి తగ్గట్టే ప్రణాళికలు వేశాడు వీడు. 8వ క్లాస్లో నాతో చాలా పోరాడాడు, నన్ను తెలుగు బదులు సంస్కృతం తీసుకోమని. అలా తీసుకుంటే 10వ తరగతిలో మంచి మార్కులు వస్తాయని చెప్పి. కాలం జరిగే కొద్దీ ఓ మనిషిలో వచ్చే అద్భుతమైన మార్పుని దగ్గర నుంచి వీక్షించడం అదృష్టమైతే నేను కూడా అట్లాంటి అదృష్టవంతుల్లో ఒకడిని. ఎందుకంటే వాడి మార్పుకి ప్రత్యక్ష సాక్షిని నేను. పాఠ్యాంశాల మీద ఏమన్నా సందేహాలుంటే వాటిని ఉపాధ్యాయుల వెంటబడి వెంటనే తీర్చుకోవడం, అంశాల మీద వేర్వేరు పుస్తకాలు చదవటం వీడిలో వికాసాన్ని బాగా పెంచాయి. ఆ వికాసం వల్ల వీడు మా లిటరసీ అసెంబ్లీకి సెక్రటరీ అయ్యాడు. ఇంకా అద్భుతమైన వక్తగా కూడా మారాడు. అందులోనూ వీడి కథలు చెప్పడంలో నాకన్నా దిట్ట. మీకేమో సురేష్ కృష్ణ రాసిన భాషా స్క్రిప్టు, దాన్ని Bible of all modern scripts అంటారట. అది ఈ మధ్యనే పరిచయం అయి ఉండొచ్చు. కానీ నాకు మా రమణుడు ఎప్పుడో పరిచయం చేసేశాడు నారపనేని వీరాస్వామి అండ్ సన్స్ని. నారపనేని వీరాస్వామి గారు వీళ్ళ తాతగారు. ఆయనది నెల్లూరులోకెల్లా పేరుగాంచిన పండ్ల వ్యాపారం. నేను నోరు తెరుచుకొని వినేవాడిని మా రమణుడు చెప్పే సంగతులు. ఎలా వాళ్ళ నాన్నగారు లక్షలాది ఆస్తులు వదిలేసుకొని కుటుంబం నుంచి బయటకు వచ్చేసి సింపుల్గా బతికేస్తున్నారు అని. నెల్లూరులో పెద్ద బజార్ నుంచి కామాటి వీధికి వెళ్లే మొదట్లో వాళ్ళకొక పండ్ల కొట్టు ఉండేది. అది నడుపుతూ వాళ్ళ నాన్నగారు వీళ్ళు ముగ్గురు అన్నదమ్ముల్ని చదివించుకునేవాళ్ళు. ఆయన్ని చూడాలనే కోరిక వెంటనే కలిగేది కూడా నాకు. ఆయన నన్ను చాలా ప్రేమగా పలకరించేవాళ్ళు. మా స్నేహితుల్లో చాలామందికి తెలుసు నేను ఆయన్ని ఇప్పటికీ నాయన అనే పిలుస్తానని. ఇప్పటికీ నెల్లూరు వెళ్తే నేను కలిసే వ్యక్తుల్లో ఆయన ఒకరు.
ఇక పువ్వు పుట్టగానే పరిమళించినట్టు వీడు పుట్టుకతోనే పెదరాయుడు, ఇంటికి పెద్ద కొడుకు. మళ్ళీ వాళ్ళ అమ్మగారికి కుమార్ అయ్యాడు ఆడపిల్లలు లేక. వీళ్ళ అమ్మగారేమో మహా స్ట్రిక్ట్. నేను అంత దూరం నుంచి వచ్చి వీడి చదువు కాజేస్తున్నానని ఆవిడ నమ్మకం. అది కొంత నిజం కూడా. వాళ్ళ ఇంటికి వెళ్ళి నాకు వాళ్ళ కాంపౌండ్ వాల్ గేట్ దగ్గరే వాళ్ళ అమ్మగారు కుమార్ ఇంట్లో లేడురా అని చెప్పేవాళ్ళు. ఈ లోపలే మావాడు బాల్కనీలోంచి నాకు చెయ్యి ఊపేవాడు. నేను కూడా సిగ్గు లేకుండా మీరు చూడలేదేమో అమ్మా, వాడు ఇంట్లోనే ఉన్నాడని చెప్పి దూరిపోయేవాడిని చాలా సమయాల్లో. అప్పుడప్పుడు ఆవిడ అలా చెప్పడంతో కొంచెం అంతర్మదనం చెంది ఇంటికెళ్ళి కాసేపు మాత్రం పుస్తకం పట్టేవాడిని. కానీ మన బుద్ధి షరామామూలే. మా అమ్మ చెప్పినట్టు దాలిగుంటలో వెచ్చగా ఉన్నంతసేపేనంట కుక్కపిల్ల రేపటి నుంచి ఎవరిళ్లలోనూ కుండలు ముట్టకూడదు అని అనుకునేది. బయటికి రాగానే దాని బుద్ధి షరామామూలేనట. 8వ తరగతిలో సైన్స్ ఫేర్కి మా స్నేహితులు మళ్ళీ ప్రతాప్ వెళ్ళారు స్కూల్ తరఫున కావలికి. మేమిద్దరం టికెట్ పెట్టుకొని వెళ్ళి చూసొచ్చాం. చూస్తూ ఉండరా, నెక్స్ట్ ఇయర్ నేను ఖచ్చితంగా స్కూల్ తరఫున వెళ్తాను రా అన్నాడు. అన్నమాట ప్రకారం ఆ తర్వాత సంవత్సరం గూడూరులో జరిగిన సైన్స్ ఫేర్కి స్కూల్ తరఫునే వెళ్ళాడు. కల కనడం, సాధించుకోవడం వాడికి అలవాటే, వాడి హార్డ్ వర్క్ ద్వారా. అలాగే 480 మార్కులతో 10వ తరగతిలో మా బడికి ప్రథముడిగా నిలబడ్డాడు. ఎప్పుడన్నా మా ప్రభుత్వ ఆదర్శ ఉన్నత పాఠశాలకు వెళ్తే అక్కడ వాల్ ఆఫ్ ఫేమ్ పలక మీద వీడి పేరు 1985వ సంవత్సరానికి ఎదురుగా చూడడం నాకు గొప్ప అనుభూతి. నేను ఇప్పటికీ రిగ్రెట్ అయ్యే అంశం ఏదన్నా ఉంటే వాడి మాట పెడచెవిని పెట్టడమే. వాడు చెప్పిన విధంగా సంస్కృతంలో చేరకపోవడం వల్ల రమారమి నేను ఓ 25 మార్కులు పోగొట్టుకున్న 10వ తరగతిలో. కేవలం 63 మార్కులు వచ్చాయి నాకు తెలుగులో. సంస్కృతం తీసుకున్న మా మల్లికి రవండికి 85కి తగ్గల మార్కులు. వాడు పాలిటెక్నిక్కి, నేను ఇంటర్కు వెళ్ళడంతో మా ఇద్దరి స్నేహానికి గ్యాప్ వచ్చేసింది. ఎప్పుడైనా కలిసినప్పుడు వాడు మాటి మాటికి నన్ను సతీష సతీష అనేవాడు. ఆ సతీష అనే అతను మా వాడికి పాలిటెక్నిక్లో ఉండే కొత్త ఫ్రెండ్ అని నాకు అర్థమైంది. దాంతోపాటు ప్రయారిటీలు మారాయని, life has to continue with new entities అని కూడా. పాలిటెక్నిక్ అయిన తర్వాత వాడు జేఎన్టీయూ అనంతపూర్లో ఇంజనీరింగ్ చేశాడు. ఎక్కడికెళ్ళినా విజయకేతనమే వాడిది. ఇంకా రమణతో నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. చెప్పాలంటే రోజులు చాలవు. అవన్నీ చాలా ఇష్టము, కొంచెం కష్టంతో కూడుకున్నవి. అప్పుడప్పుడు మల్లిగాడు మా రమణుడి మధ్యలో నేను నలిగి మా అన్సరు లక్ష్మీపతులతో కలిసి తృతీయ ఫ్రంట్ ఏర్పరిచిన తూచంటూ ఆ తృతీయ ఫ్రంట్ని రద్దు చేసి వీడి వైపే దూకేసేవాడిని. అలా ఉండేది వీడి మాటల చమత్కారం, మళ్ళీ మా తృతీయ ఫ్రంట్ యొక్క దొర్లుడు పుచ్చకాయ వ్యవహారం. నేను అందరితో ఎక్కువగా తిరిగిన స్నేహంలో ఎక్కువగా వీడి వైపే మొగ్గాను. మా అమ్మ చేసే చేపల కూర నేను కొసరి కొసరి వడ్డిస్తుంటే తినడం వీడికి చాలా ఇష్టం. అసలు చేపల కూర మీద పేటెంటు మా అమ్మకే ఇవ్వాలంటాడు వీడు.
మా రమణలో ఒక స్టోరీ టెల్లర్ దాగున్నాడు. మా 10వ తరగతిలో అనుకుంటా చందమామ ఒక సంచికలో ఓ బొమ్మ ఇచ్చి ఆ బొమ్మకు తగ్గ కథ రాయమన్నారు. ఆ బొమ్మలో ఒక సింహము ఒక పిల్లి ఒక రాజమందిరిలో ఉన్నట్టు కనబడుతున్నాయి. అడవిలో క్రూరమైన సింహాన్ని అడ్డు తొలగించుకోవడానికి ఒక తెలివైన పిల్లి సింహంతో నేను రాజమందిరానికి ధైర్యంగా వెళ్ళగలను, నువ్వు వెళ్ళగలవా అని పందెం వేసి సింహాన్ని రాజమందిరానికి రప్పిస్తుంది. అక్కడ రక్షక భటులు ఆ సింహాన్ని చంపేస్తారు. ఇది వాడు రాసిన స్టోరీ. ఆ స్టోరీ ఎన్నికయ్యి వెంటనే ప్రచురింపబడింది. ఈ మధ్యనే అనుకుంటా ఆ సంచిక వెతికి వాడికి ఆ లింక్ కూడా పంపించారు. అందరం కలిసి ఫోటో తీయించుకుందాం అనేది వాడి ఐడియా 10వ తరగతిలో. అలా ఫోటో తీయించుకొని నెల్లూరుకే తలమానికమైన జైహింద్ మిఠాయి అంగడిలో గులాబ్ జామున్ తినాలని మేమంతా ప్లాన్ వేసాం. మేము వెళ్ళిన రోజున ఫోటో స్టూడియో తెరవలేదు, కానీ గులాబ్ జామున్ మాత్రం తిన్నాం. ఆ తర్వాత ఫోటోకి నేను ఎందుకో వెళ్ళలేకపోయా. అన్సరు, రఘు, చందు, పతి వీళ్ళందరూ వెళ్ళారనుకుంటా. ఆ ఫోటో చూసినప్పుడల్లా నేను వెళ్ళి ఉండాల్సింది అనే దిగులు కలుగుతుంది. అప్పట్లో వీడి పీడిఎస్యు భావజాలం అంతా నా మీద రుద్దేవాడు. నో దేవుడు, నో గుడి, సమసమాజం అంటూ. ఒకసారి మేము కావలికి కూడా వెళ్ళాము వాళ్ళ సమావేశాలు చూడటానికి. వీడి నో గుడి అనే గోల నేను భరించలేకపోవడం, అన్నిటికీ వీడు రుజువు చూపించరా అని దబాయించడం, మళ్ళీ వీడి వాదనా పటి ముందు నేను పదే పదే ఓడిపోవడం చూసిన మా భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడు నాకు సలహా ఇచ్చాడు. వీడిని మా బడిలోనే ఉన్న ప్లగ్ పాయింట్కి తీసుకెళ్ళి వాడిని వేలు పెట్టమని అడగరా హర్ష, వాడు పెట్టకపోతే అప్పుడు చెప్పరా, కరెంటుకు కూడా రూపం లేదు, కంటికి కూడా కనిపించదు, కానీ ఎనలేని శక్తి ఉంది కరెంటుకి అని. ఆ రోజుకి వీడి బారి నుంచి నన్ను గట్టించిన ఆ మహానుభావుడికి నేను ఆయనకు ధన్యవాదాలు చెప్పాను. కానీ ఇప్పుడు కెంటకీలోని లూయివిల్లో ఉదయం భగవద్గీత లేక వెంకటేశ్వర సుప్రభాతంతో తన రోజును మొదలు పెడతాడు. పెళ్ళయ్యాక భార్యలు మార్చేస్తారేమో మనిషినే సమూలంగా, లేకపోతే అప్పుడు ఏదైనా నా చేతిలో ఉంది అనే నమ్మకం పెళ్ళయ్యాక నా చేతిలో ఏమీ లేదు అనే పరివర్తనగా మారిందేమో.